hi friends, ఈరోజు వీడియోలో మనము 1 ఇయర్ బేబీకి kalis cut long frock అనేది ఏ విధంగా కట్ చేసి కుట్టాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాము. ఇక్కడ నేను మీటర్న్నర క్లాత్ని 8 వరుసలుగా వేశాను. మీరు కావాలనుకున్నట్లయితే 2 మీటర్లు కూడా తీసుకోవచ్చు. ఇలా 8 వరుసలుగా వేశాను. లెంత్ కనుక చూసుకున్నట్లయితే 1 ఇయర్ బేబీకి లాంగ్ ఫ్రాక్కి కింది భాగము 16 ఇంచులు అనేది సరిపోతుంది. ఇక్కడ 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను పట్టీ భాగానికి. ఫ్యూచర్లో మన ఈ పట్టీ అనేది విప్పుకోవచ్చు. తర్వాత వెడల్పు కనుక చూసుకున్నట్లయితే ఇది 8 ఇంచులు అనేది ఉంది. ఇక్కడ 8 ఇంచుల్లో మీరు ఒక సెంటర్ పాయింట్ అంటే ఎంత, 4 ఇంచులకు మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక నడుము యొక్క చుట్టుకొలత ఖర్చు భాగంతో సహా 28 ఇంచులు. ఈ 28 ఇంచుల్ని 8 భాగాలుగా చేస్తే మనకి ఇక్కడ 3.5 ఇంచులు అనేది వస్తుంది. ఇది kalis cut కదా, మళ్ళీ మనం ఒకదానికొకటి జాయింట్ చేసుకుంటే ఖర్చులలో తేడా వస్తుంది. కాబట్టి హాఫ్ ఇంచు కలుపుకోవాలి. అంటే 3.5కి హాఫ్ ఇంచు కలుపుకుంటే 4 ఇంచులు. ఈ సెంటర్ పాయింట్కి రెండు వైపులా 2 ఇంచులకి 2 ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. నడుము యొక్క చుట్టుకొలతని ఖర్చు భాగాలతో సహా చూసుకొని దాన్ని 8 భాగాలుగా చేయాలి. చేస్తే ఇక్కడ నాకు 3.5 ఇంచులు అనేది వచ్చింది. నడుము యొక్క చుట్టుకొలత ఖర్చు భాగంతో సహా 28 ఇంచులు 8 భాగాలుగా చేస్తే 3.5. మనకి kalis cut కాబట్టి జాయింట్లలో తేడా వస్తుంది. ఒక హాఫ్ ఇంచు కలుపుకున్నాను, 4 ఇంచులు. ఈ సెంటర్ పాయింట్కి రెండు వైపులా 2 ఇంచులకి 2 ఇంచులకి మార్కింగ్ పెట్టానన్నమాట. ఇప్పుడు మార్కింగ్ నుంచి కింది వైపు క్రాస్గా తీసుకోవాలి. ఇక్కడ నేను బార్డర్ భాగాన్ని కట్ చేయట్లేదు, బార్డర్ భాగాన్ని వదిలివేసుకొని పై వరకు కట్ చేస్తున్నా. మీరు కావాలంటే బార్డర్ కూడా కట్ చేసుకోవచ్చు, మీ చాయిస్. కాకపోతే ఇక్కడ బార్డర్ని కట్ చేయకుండా వేస్తున్నాను. చూడండి, పైనుంచి కిందికి వచ్చేసరికి వెడల్పుగా రావాలి. దీన్నే kalis cut అంటారు. దీనివల్ల మనము బార్డర్ని కూడా కట్ చేయాల్సిన అవసరం లేదు. లేదు మాకు ఇలా వేయడం రాదు అనుకున్నట్లయితే మీరు బార్డర్ భాగాన్ని కట్ చేసి తర్వాత దీన్ని జాయింట్ కూడా చేసుకోవచ్చు, మీ చాయిస్ అనమాట. వద్దు మాకు అంత రిస్క్ అద్దుకుని వద్దు అనుకున్నట్లయితే ఇలా కూడా మీరు వేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇట్లా ఫ్లోర్ పైన వేసి చూపిస్తున్నాను. మొత్తం ఇలా 8 వరుసలు అనేది వచ్చింది. చూసారా, 8 వరుసలు వేసుకున్నాం కదా, 8 kalis కట్స్ అనేవి వచ్చాయి. దీన్ని మనం ఒకదానికొకటి జాయింట్ చేసుకోవాలి. ఇలా సీదాకి సీదా వైపు వేసుకొని మీకు అనుగుణంగా పైనుంచి కిందికి కానీ లేదా కింది నుంచి పైకి కానీ ఒకదానికొకటి జాయింట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కింది నుంచి పైకి వస్తున్నాను. మీ చేతి వాటంని బట్టి అన్నమాట. ఇలా చూసుకోండి, ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి. మీకేమైనా ఈ చివరి భాగాన్ని ఎక్కువ తక్కువ వస్తే జస్ట్ పావించ్ హాఫ్ ఇంచ్ లెవెల్లో మీరు కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. ఇలా స్టార్టింగ్ ఎండింగ్ ఖచ్చితంగా రివర్స్ కుట్టు వేయండి, డబల్ కుట్టు కూడా ఖచ్చితంగా వేయండి. కానీ దీనిపైన మాత్రం కుట్టు వేయకండి, అంటే సీదా వైపున కుట్టు వేయకండి, నీట్గా ఉండదు.
ఇక్కడే డబుల్ కుట్టు వేసుకోండి. ఇలా మనము ఒక kalis cut జాయింట్ చేసి చూపించాను కదా, సేమ్ ఇదే విధంగా మొత్తం భాగాలను జాయింట్ చేసుకోండి. ఇక్కడ చూసారా, మొత్తం భాగాల్ని జాయింట్ చేశాను. దీనిపైన ఒకసారి లైట్గా ఐరన్ చేయండి, మొత్తం క్లాత్ అంతా అణిగినట్టుగా అవుతుంది. పైన మాత్రం కుట్టు అయితే అస్సలు వేయద్దు. ఇలా వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా మనం లైనింగ్ భాగాన్ని కూడా కట్ చేసుకొని జాయింట్ చేశాను. లేదంటే మీరు నార్మల్గా కూడా కుచ్చులు పెట్టుకోవచ్చు, మీ చాయిస్ లైనింగ్ అనేది. ఇలా మనము లైనింగ్ భాగాన్ని కూడా కుట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ భాగాన్ని మెయిన్ క్లాత్కి అటాచ్ అనేది చేసుకోవాలి. మెయిన్ క్లాత్ యొక్క సీదా భాగము కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన లైనింగ్ భాగాన్ని వేశాను. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ ఎంత తీసుకున్నానో లైనింగ్ క్లాత్ కూడా అంతే తీసుకున్నాను. లెంత్ వచ్చేసి మాత్రం 2 ఇంచులు తక్కువ తీసుకున్నాను మెయిన్ క్లాత్ కంటే. ఇప్పుడు బాడీ పార్ట్ని తీసుకోవాలి. బాడీ పార్ట్ లెంత్ 10 ఇంచులు. తర్వాత ఇక్కడ నెక్కు మరియు షోల్డర్ కలిపి 4 లేదా 4.5 అనేది తీసుకోవచ్చు, అంటే నెక్కును బట్టి. ఆ తర్వాత చంక భాగం వచ్చేసి ఇక్కడ 4 ఇంచులు అనేది తీసుకోవాలి. నెక్కు షోల్డరు 4.5, చంక భాగము 4.5 లేదా 4 4 ఇలా తీసుకోవచ్చు. తీసుకొని ఇక్కడ చెస్ట్ రౌండ్ కనుక చూసుకున్నట్లయితే 24 ఇంచులు 4 భాగాలుగా చేస్తే 6 ఇంచులు. ఈ 6 ఇంచులకి 2 ఇంచులు ఎక్స్ట్రా అంటే 8 ఇంచులు. ఈ కింది భాగాన ఒక 1 ఇంచు అనేది తగ్గించుకోండి, అంటే కింద 7 ఇంచులు తీసుకోండి. ఎందుకు అంటే ఇక్కడ కింద డాట్స్ అనేవి వేయట్లేదు. మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నాను. చెస్ట్ భాగం దగ్గర 8 ఇంచులు, నడుం భాగం దగ్గర 7 ఇంచులు తీసుకోండి. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, నడుము యొక్క చుట్టుకొలత 28 ఇంచులు, అంటే ఇక్కడ 7 ఇంచులు తీసుకున్నాను కదా, అంటే 7 4 28 ఇంచులు అనమాట, ఖర్చు భాగంతో సహా. ఇక్కడ చంక భాగం దగ్గర కర్వ్ అనేది తీసుకోండి. నెక్ డీప్ అనేది 3.5 ఇంచులు అనేది సరిపోతుంది. మీరు ఏం చేస్తుంటే మామూలుగా రౌండ్ నెక్ తీసుకొని ఇక్కడ నేను ప్యాచ్ నెక్ వేద్దాం అనుకుంటున్నాను. బ్యాక్ నెక్కి ఒక 2 ఇంచులు ఓపెన్ అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోండి. ఇక నేను ఫ్రంట్ నెక్కి ప్యాచ్ అనేది వేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ పెట్టండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది, మీరు కావాలంటే కామెంట్ కూడా పెట్టొచ్చు. ఇప్పుడు దీన్ని మెయిన్ క్లాత్కి తీసుకొని ఇలా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి స్కర్ట్ క్లాత్ ఏదైతే ఉందో సేమ్ అదే క్లాత్ని విడిగా తీసుకున్నాను 1 ఇయర్ బేబీకి. మీరు కావాలంటే సేమ్ క్లాత్ కూడా తీసుకోవచ్చు, అంటే స్కర్ట్కి నేను ఏ క్లాత్ యూస్ చేశానో మీరు అదే క్లాత్ బాడీ పార్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మన మెయిన్ క్లాత్ను కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి జాయింట్ అని చేసుకోవాలి. మీకు చాలా ఈజీగా అయిపోవాలనుకున్నట్లయితే సీదాకు సీదా వైపు వేసి కుట్టి తిప్పేసుకోండి, చాలా తొందరగా అయిపోవాలనుకున్నట్లయితే. ఇక్కడ నేనైతే బ్యాక్ నెక్నైతేనేమో క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పుదాం అనుకుంటున్నాను, ఫ్రంట్ నెక్ ఏమో ప్యాచ్ నెక్ వేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ మాత్రం మన లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని సరి చేసుకొని చుట్టూ రఫ్గా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కట్ చేసుకోండి. ఇక నేను చెప్పాను కదా, బ్యాక్ నెక్ని క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పాను. ఒక 2 ఇంచుల మందం ఓపెన్ పెట్టాను. ఇక్కడ మనకి చివరి భాగాన ఉక్స్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ నేను ప్యాచ్ అనేది వేద్దాం అనుకుంటున్నా మెయిన్ క్లాత్కి, ఎందుకంటే మొత్తం ప్లేన్ ఉంది కదా. ఈ కింది భాగాన మనకి బెల్ట్ పార్ట్ లాగా అగుపించే విధంగా బార్డర్ భాగాన్ని వేద్దాం అనుకుంటున్నా. చిన్నపిల్ల అంటే మరి 1 ఇయరే కాబట్టి మనకి 1 లేదా 1.5 ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుంది. మరి 2, 2.5 అయితే అస్సలు పెట్టకండి, 1 లేదా 1.5. మరి పొడవు ఎంత ఉండాలంటే ఇది ఎంత ఉందో అంత తీసుకోండి. 15 ఇంచులు, దాదాపు 14 ఇంచులు ఉంటుంది. ఇలా చూసుకోండి. మామూలుగా 14 లేదా 15 ఇంచులు ఉంటుంది. ఇక్కడ పొడవు వచ్చేసి 1.5 అనేది సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇటువైపు సీదా భాగము కింది వైపు ఉండే విధంగా చూసుకుని ఒక ఖర్చు లెవెల్లో కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసుకొని దీన్ని పైకి తిప్పండి. పైకి తిప్పి కింది భాగాన కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఎందుకంటే చిన్న పాప కాబట్టి మనం బెల్ట్ అనేది వేయలేము, ఖచ్చితంగా నాడ అనేది కుట్టాలి, మనకి 1 ఇయర్ బేబీ కాబట్టి. సో ఇలా ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా బార్డర్ వేయడం వల్ల మనకి కొంచెం బెల్ట్ పెట్టిన లుక్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇలా సీదా భాగం పైకి వస్తుంది. కొంచెం ఇలా గోటితో గీరినట్టుగా చేసి ఈ చివరి భాగాన కుట్టు వేశాను. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, కింద కొంచెం మనకి క్లాత్ అనేది కనబడుతుంది కదా అని. అది ఇక్కడ నేను కింది భాగాన్ని అటాచ్ చేసేటప్పుడు ఖర్చులలో పోతుంది, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, అది మనకేమీ కనిపించదు. ఇప్పుడు నెక్ భాగానికి నేను ఏం చేశానంటే చుట్టూ ఇలా 1 ఇంచు మేర మార్కింగ్ పెట్టాను. అంటే అంత మందము ప్యాచ్ వచ్చే విధంగా చూసుకుందామని. ఇక్కడ మనకి మిగిలిన క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని ఫస్ట్ నెక్ మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. కరెక్ట్గా సరిపోవాలి కదా. ఇలా చూసుకొని దీని యొక్క పక్క భాగాన 1.5 ఇంచు వచ్చే విధంగా చూసుకోండి. ఇలా వద్దు, మాకు ఇంకా సింపుల్గా వేయాలనుకున్నట్లయితే మీరు ఫస్ట్ నెక్ భాగాన్ని కట్ చేయకుండా మనకి బక్రం లేదా క్యాన్వాస్ ఉంటుంది కదా, దానికి ఈ భాగాన్ని వేసి ఉల్టా నుంచి సీదా వైపు తిప్పాలి. ఉల్టా నుంచి సీదా వైపు తిప్పితే మీకు పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ ఇంత రిస్క్ కూడా ఉండదు అనమాట. మామూలుగా నెక్కును కట్ చేయకుండా క్యాన్వాస్తో మనం నెక్ వేసుకుంటాం కదా, దాన్ని వేసుకుంటే కరెక్ట్గా ప్యాచ్ అనేది వస్తుంది. ఇక్కడ సింపుల్గా వేద్దాం అనుకుంటున్నాను. చుట్టూ 1.5 ఇంచు మార్కింగ్ పెట్టాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. అదేవిధంగా మీకు డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది, కామెంట్ అనేది పెట్టొచ్చు. ఇక్కడ మనం ఉల్టా నుంచి కుట్టు వేసి దాన్ని సీదా వైపు తిప్పుకోవాలి. ఇక్కడ చూడండి, సీదా భాగం కింది వైపు ఉంది.
ఇది బాడీ పార్ట్ యొక్క ఉల్టా భాగము పైకి ఉంది, ఈ ప్యాచ్ యొక్క సీదా భాగము కిందికి ఉంది. చూసుకోండి, ఇలా ఒక ఖర్చు లెవెల్లో కుట్టు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సీదా వైపు చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా తిరగడానికి నెక్కు చుట్టూ చిన్న చిన్న కటింగ్స్ ఇస్తున్నా. ఇప్పుడు దీన్ని సీదా వైపు తిప్పండి. అప్పుడు మనకి బాడీ పార్ట్ సీదా భాగము పై వైపుకు ఉంటుంది, ప్యాచ్ యొక్క సీదా భాగం కూడా పై వైపు ఉంటుంది. ఇలా మంచిగా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని ఒకసారి ఐరన్ చేయండి. ఐరన్ చేస్తే ఖచ్చితంగా క్లాత్ అనేది అణుగుతుంది. ఇప్పుడు దీని యొక్క పై భాగాన కరెక్ట్గా ఒక పాదం లెవెల్లో కుట్టు వేసుకోండి. కుట్టు వేసుకొని చూడండి, జస్ట్ ఇక్కడ పట్టీలాగా పెట్టేస్తున్నా, చూసారా ఈ విధంగా. ఎందుకంటే మళ్ళీ మనకి మొత్తం ఈక్వల్గా రావాలి కదా, అందుకే కరెక్ట్గా ఒక పట్టీలాగా పెట్టేస్తున్నా. ఇది మీ చాయిస్, మీకు పెద్దగా కావాలంటే పెద్దగా పెట్టుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా పెట్టుకోవచ్చు. ఎందుకు ఇలా ప్యాచ్ వేస్తున్నా అంటే మరీ నెక్ అనేది బోడబోడగా ఉండకుండా ఇలా ప్యాచ్ అనేది వేసాను. కింద బెల్ట్ మాదిరిగా బార్డర్ అనేది వేసాను. బ్యాక్ పార్ట్ మాత్రం మామూలుగా సింపుల్గానే ప్లెయిన్గానే ఉంది. ఇలా మనము ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టుకున్న తర్వాత ఈ రెండింటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ అనేది చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను కొంచెం క్లాత్ అనేది బరకగా ఉందన్నమాట, కాబట్టి ఇక్కడ నార్మల్ స్లీవ్సే వేసాను, బుట్టా స్లీవ్స్ వేయలేదు. జస్ట్ హ్యాండ్ లెంత్ 4 ఇంచులు, కుట్టిన తర్వాత 3 ఇంచులు వచ్చింది. అంటే 4 ఇంచులు తీసుకుంటే కుట్టిన తర్వాత 3 ఇంచులు వచ్చింది. ఈ చివరి భాగాన బార్డర్ వేసాను. ఇప్పుడు వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేసుకోవాలి, ఒకవైపు మాత్రమే. ఇక్కడ నాడ భాగాన్ని కుట్టాను. చిన్న పిల్లలకి దాదాపు 10-12 సంవత్సరాల ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా నాడ అనేది కుట్టాలి. పెద్దవాళ్ళకి మాత్రం వాళ్ళ చాయిస్ అనమాట. చిన్న పిల్లలకైతే కంపల్సరీ నాడ అనేది పెట్టేయాలి. ఇక్కడ ఒక సైడ్ భాగాన్ని జాయింట్ చేస్తున్నాను. మనము కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కుట్టు వేయండి, ఒకవైపు మాత్రమే. ఆ తర్వాత దీని ఒక పక్క భాగాన కూడా ఎక్స్ట్రా కుట్లు వేసుకోండి. ఇప్పుడు ఒకవైపు ఓపెన్ ఉంటుంది కదా, ఒకవైపు క్లోజ్ ఉంది, ఒకవైపు ఓపెన్ ఉంది. ఒకవైపు ఓపెన్ భాగం నుంచి ఈ కింది భాగాన్ని అటాచ్ చేసుకోవాలి. రెండింటి యొక్క సీదా భాగాలు ఎదురెదురుగా ఉండే విధంగా చూసుకొని కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టు వేసుకోండి. ఇక్కడ నేను బార్డర్ భాగం వేయక కింద కొంచెం ఒక పావు అంటే పావించు లెవెల్లో క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ కనబడుతుంది కదా, అది ఇప్పుడు ఖర్చులలో పోతుంది, గమనించండి. చూసారా, ఇది మనకి ఖర్చులలో పోతుంది. ఇక్కడ మనం జాయింట్ చేస్తాం కదా ఒకవైపు, ఆ ఖర్చునిలా పైకి అనుకొని దీని వైపు కుట్టు అనేది వేసేయండి. ఇలా చూసారా, ఇలా మొత్తం భాగాన్ని కుట్టు వేసుకోండి. ఆ తర్వాత దీన్ని తిప్పి కూడా డబల్ కుట్టు అనేది కంపల్సరీగా వేసుకోవాలి. చూడండి ఇలా చూసారా, ఒకవైపు ఓపెన్ ఒకవైపు క్లోజ్ అనేది ఉందన్నమాట. ఇక్కడ చూడండి నడుం భాగం దగ్గర ఇప్పుడు ఏం కనిపించట్లేదు కదా. ఇప్పుడు రెండో వైపు జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ రెండో వైపు కూడా మార్కింగ్ పెట్టేశాను. ఫస్ట్ మనము లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని విడిగా జాయింట్ చేసుకొని ఆ తర్వాత బాడీ పార్ట్ యొక్క సైడ్ భాగాన్ని జాయింట్ చేసుకోవచ్చు. లేదా నడుం భాగం యొక్క కింద 2 ఇంచుల వరకు కుట్టేసి దాన్ని విడదీసి మళ్ళీ కూడా అటాచ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి నడుం భాగం దగ్గరికి వచ్చాక నాడ భాగాన్ని పెడుతున్నాను. చూసారా ఈ విధంగా.
ఇలా పెట్టేసిన తర్వాత నడుం భాగం కింది మనకు ఒక 2 ఇంచుల వరకు లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టండి. కుట్టిన తర్వాత అక్కడితో మిషన్ని ఆపేసి చూడండి, ఇప్పుడు 2 మెయిన్ క్లాత్ని కలిపి కుట్టండి సైడ్కి చివరికి. చూసారా, ఈ విధంగా ఈ కింద 2 సమానంగా వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే మన అక్కడ బార్డర్ అనేది ఉంది కదా, మనకి అంబ్రెల్లా కట్ అయితే కాస్త ఎక్కువ తక్కువ అయినా కట్ చేసుకొని లెవెల్ చేసుకొని పీకో చేసుకోవచ్చు. ఇలా మనకి కుచ్చుళ్ళు ఇలా బార్డర్స్ ఉన్నప్పుడు 2 సమానంగా ఖచ్చితంగా రావాలి, అలా వచ్చేలా చూసుకోండి. తర్వాత డబుల్ కుట్టు వేసుకోండి. ఇప్పుడు లైనింగ్ భాగాన్ని అన్నమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ని లోపలికి అనుకొని ఇప్పుడు లైనింగ్ భాగాన్ని జాయిన్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒక కుట్టు వేసుకున్నాక డబల్ కుట్టు వేసుకోండి కంపల్సరీగా. ఇప్పుడు మనము నడుం భాగం కింద 2 ఇంచుల వరకు కలిపి కుట్టుకున్నాం కదా, అక్కడి నుంచి కిందికి క్రాస్గా రండి. చూడండి ఇలా చూసారా, ఇక్కడ నుంచి క్రాస్గా వచ్చి రివర్స్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా మనము 3 నుంచి 4 ఎక్స్ట్రా కుట్లు వేసుకుంటాం కదా, ఇలా పక్కన చూసుకొని ఇలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు సీదా వైపు తిప్పి చూస్తే మనకి ఫ్రాక్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ 2 ఇంచుల మేర లోపలికి ఫోల్డింగ్ చేసుకొని పట్టి అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది kalis cut కాబట్టి ఇలా కింద పట్టి అనేది పెడుతున్నాను. మామూలుగా కుచ్చుళ్ళు అయితే కనుక మధ్యలో కూడా పట్టి పెట్టుకోవచ్చు. ఇలా మనకి పూర్తిగా కుట్టిన తర్వాత లెంత్ అనేది ఎంత రావాలి అంటే కింద 16 ఇంచులు అనేది రావాలన్నమాట. ఇలా ఇక్కడ ఇప్పుడు మనకి పట్టి అనేది పెట్టేసుకున్న తర్వాత మనకి 1 year బేబీకి long frock అనేది అంటే kalis cut long frock అనేది ఈ విధంగా కనబడుతుంది.